Sport&Game ఛానల్కి స్వాగతం. The best sports and games reviews and analysis channel. ఈ వీడియోలో I P L twenty twenty five match number nineteen S R H versus G T review and analysis చూద్దాం. ఈ మ్యాచ్ ఆల్మోస్ట్ వన్ సైడెడ్గా జరిగింది. పూర్తి విశ్లేషణ కోసం వీడియో పూర్తిగా చూడండి. జీటీ ఎస్ఆర్హెచ్ పైన ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. మంచి ఫామ్లో ఉన్న జీటీ వరుసగా మూడో విజయం కైవసం చేసుకుంది. మొదట బ్యాటింగ్ చేసిన ఎస్ఆర్హెచ్ ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి కేవలం నూట యాభై రెండు పరుగులు మాత్రమే చేయగలిగింది. చేజింగ్కు దిగిన జీటీ పదహారు పాయింట్ నాలుగు ఓవర్లలోనే మూడు వికెట్లు మాత్రమే కోల్పోయి నూట యాభై మూడు పరుగులు అవలీలగా చేయగలిగింది. జీటీ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ నిర్ణయం. ఎందుకంటే పిచ్ స్లోగా, లో బౌన్సీగా తయారు చేశారు. ఇంతకుముందు ఇది స్కోరింగ్ పిచ్గా ఉండేది, ఇప్పుడు బౌలింగ్ పిచ్గా తయారు చేశారు. ఇది ఎస్ఆర్హెచ్ హోమ్ గ్రౌండ్ అయిన హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం. పిచ్ వాళ్ళకు అనుకూలంగా తయారు చేసుకున్నప్పటికీ ఎస్ఆర్హెచ్కు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ అది సహకరించలేకపోయింది. ఇప్పుడు మ్యాచ్ సారాంశం చూద్దాం. ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్ క్లాసెన్ పంతొమ్మిది బాళ్ళలో ఇరవై ఏడు రన్లు, నితీష్ ముప్పై నాలుగు బంతుల్లో ముప్పై ఒక్క పరుగులు, కుమిన్స్ తొమ్మిది బంతుల్లో ఇరవై రెండు not out తప్ప వేరే బ్యాట్స్మెన్లు అంత ప్రభావితం చూపలేకపోయారు, అంత పెద్ద స్కోరు చేయలేకపోయారు. జీటీ బౌలర్స్ సిరాజ్ నాలుగు వికెట్లు, ప్రసిద్ధ్ కృష్ణ రెండు వికెట్లు, కిషోర్ రెండు వికెట్లు తీయగలిగారు. సిరాజ్ ఓపెనర్స్ టాలెంటర్స్ను కుప్పకూల్చాడు. మిడిల్ ఓవర్స్లో ప్రసిద్ధ్, కిషోర్ వికెట్స్ తీసుకోగలిగారు. జీటీ బ్యాట్స్మెన్ గిల్ నలభై మూడు బంతుల్లో అరవై ఒకటి not out, Washington Sundar ఇరవై తొమ్మిది బంతుల్లో నలభై తొమ్మిది, రూథర్ఫోర్డ్ పదహారు బంతుల్లో ముప్పై ఐదు not out రాణించారు. ఎస్ఆర్హెచ్ బౌలర్స్ షమి రెండు వికెట్లు, కుమిన్స్ ఒక వికెట్ తప్ప వేరే బౌలర్లు ఏమంత ప్రభావితం చూపలేకపోయారు. మ్యాచ్ హైలైట్ మూమెంట్స్ చూసినప్పుడు కిషోర్ క్లాసెన్ను క్లీన్ బౌల్డ్ చేయటం, రూథర్ఫోర్డ్ కుమిన్స్కు కొట్టిన తొంభై నాలుగు మీటర్ల సిక్స్ అప్పుడు గిల్ హెల్మెట్ మీద తన చేతులుంచి నవ్వటం, కుమిన్స్ ఆఖరి ఓవర్లలో చేసిన స్కోరు మ్యాచ్ హైలైట్ మూమెంట్స్గా చెప్పుకోవచ్చు. Turning points Siraj S R H openers wickets తీయటం, సిమర్జిత్ సింగ్ ఒక్క ఓవర్కు ఇరవై రన్లు వేయటం మ్యాచ్ టర్నింగ్ పాయింట్స్గా చెప్పొచ్చు. ఇప్పుడు బ్యాటింగ్ బౌలింగ్ అనాలిసిస్ చూద్దాం. ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్. ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్లు తరబడ్డారని చెప్పొచ్చు. ఫస్ట్ ఓవర్లోనే హెడ్ సిరాజ్ బౌలింగ్లో ఫ్లిక్ ఆడబోయి షార్ట్ మిడ్ వికెట్లో క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. ఎస్ఆర్హెచ్ పవర్ ప్లేలో మూడు వికెట్లు కోల్పోయింది. దాంతో రన్ రేట్ చాలా దెబ్బతినింది. నితీష్ కుమార్ ముప్పై నాలుగు బంతుల్లో ముప్పై ఒకటి, క్లాసెన్ పంతొమ్మిది బంతుల్లో ఇరవై ఏడు తప్ప ఎవరూ చెప్పుకోదగ్గ స్కోరు చేయలేకపోయారు.
వీళ్ళిద్దరిదే మంచి పార్ట్నర్షిప్. వీరి పార్ట్నర్షిప్ ముప్పై తొమ్మిది బంతుల్లో యాభై రన్స్. క్లాసెన్ ప్లేస్లో అనికేత్ వచ్చింటే బాగుండేది, ఎందుకంటే అనికేత్ స్పిన్నర్స్కి బాగా ఆడగలుగుతాడు. అప్పుడు టీంకు మంచి స్కోరు వచ్చేది. బ్యాట్స్మెన్ అందరూ నెమ్మదిగానే ఆడారు, కానీ మధ్యలో పెద్ద షాట్స్ ఆడబోయి అవుట్ అయ్యారు. దానికి ఉదాహరణ నితీష్ కావచ్చు మరియు ఇషాన్ కిషన్ కావచ్చు. బాల్ అయితే మిడిల్ అవ్వటం లేదు. వాళ్ళు హార్డ్ హిట్టింగ్ను, అగ్రెషన్ బ్యాటింగ్ని నమ్ముకున్నారని వాళ్ళ బ్యాటింగ్ చూస్తే మనకు అర్థమవుతుంది. లాస్ట్ ఓవర్స్లో వచ్చిన కెప్టెన్ కుమిన్స్ తొమ్మిది బంతుల్లో ఇరవై రెండు not out, రెండు వందల నలభై ఆరు స్ట్రైక్ రేట్తో, షమి రెండు బంతుల్లో ఆరు రన్లు, మూడు వందల స్ట్రైక్ రేట్తో మెరుపులు మెరిపించి స్కోర్ను నూట యాభై రెండుకు చేర్చారు. లేకపోతే నూట ముప్పై ఐదు దగ్గరనే స్కోరు ఆగిపోయేది. ఇంపాక్ట్ ప్లేయర్ అయిన సిమర్జిత్ సింగ్ ఏం ఇంపాక్ట్ చూపలేకపోయాడు, డెక్అవుట్గా వెనుదిరిగాడు. జీటీ బౌలింగ్ అనాలిసిస్ చూసినప్పుడు సిరాజ్ నాలుగు వికెట్లు తీసుకొని అద్భుతమైన ఫామ్ కనపరిచాడు. ఓపెనర్స్ని ఇద్దరిని, టాలెంటర్స్ని ఇద్దరిని అవుట్ చేయగలిగాడు. ఓపెనింగ్ బౌలింగ్ స్వింగులతోనూ, డెత్ ఓవర్లలో బౌలింగ్ యార్కర్లతోనూ మెరుపులు చూపించాడు. మిడిల్ ఓవర్స్లో ప్రసిద్ధ్ కృష్ణ, కిషోర్ చెరో రెండు వికెట్లు తీశారు. ముగ్గురు కలిసి చాలా పొదుపుగా బౌలింగ్ చేశారు. మొహమ్మద్ సిరాజ్ నాలుగు పాయింట్ రెండు ఐదు ఎకానమీ రేటుతో, ప్రసిద్ధ్ కృష్ణ నాలుగు ఓవర్లలో ఇరవై ఐదు రన్లు ఇచ్చి six point two five economy రేటుతో, సాయి కిషోర్ నాలుగు ఓవర్లలో ఇరవై నాలుగు రన్లు ఇచ్చి ఆరు ఎకానమీ రేటుతో పొదుపుగా బౌలింగ్ వేశారు. జీటీ బ్యాటింగ్ చూసేటప్పుడు ఫస్ట్ ఓవర్లలో సుదర్శన్కి గిల్కు ఒక్క రన్ను కూడా తీసే అవకాశము బౌలర్స్ కానీ ఫీల్డర్స్ కానీ కల్పించలేదు. ఆ ప్రెజర్తో సుదర్శన్ ఐదో బాల్కే పెద్ద షాట్ ఆడబోయి షార్ట్ స్క్వేర్ లెగ్లో క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. తర్వాత వచ్చిన వాషింగ్టన్ సుందర్ ఇరవై తొమ్మిది బంతుల్లో నలభై తొమ్మిది చేశాడు. బౌలర్ల పైన విరుచుకుపడ్డాడు. కోపమున్న వాళ్ళలాగా ఆడాడు. అతని స్ట్రైక్ రేటు నూట అరవై ఎనిమిది. ఎందుకంటే అతని కెరియర్లోనే ఇది బెస్ట్. తను రెండు వేల పదిహేడు నుంచి ఆడుతున్నాడు, కానీ కేవలం నాలుగు వందల ఇరవై ఏడు రన్లు మాత్రమే చేశాడు. అతని స్ట్రైక్ రేటు పదహైదు పాయింట్ ఐదు మాత్రమే. వాషింగ్టన్ సుందర్ అవుట్ అయిన తర్వాత వచ్చిన ఇంపాక్ట్ ప్లేయర్ రూథర్ఫోర్డ్ కూడా మెరుపు వేగంతో స్కోరును ముందరకు తీసుకువెళ్లాడు. పదహారు బంతుల్లో ముప్పై ఐదు రన్లు, రెండు వందల పద్దెనిమిది స్ట్రైక్ రేటుతో అద్భుతంగా ఆడాడు. గిల్ నలభై మూడు బంతుల్లో అరవై ఒకటి not out. Captain innings ఆడి చాలా సెన్సిబుల్గా గిల్ బ్యాటింగ్ చేశాడు. ఎందుకంటే తనకు చాలా ఫ్లైటెడ్ డెలివరీస్ ఇచ్చి వేసి తనకిష్టమైన షాట్స్ను ఆఫర్ చేశారు. కానీ అతను దానిను సింగిల్స్కి డబుల్స్గా కన్వర్ట్ చేసి టీంకు వెన్నెముకలాగా ఉండి స్కోర్ను ముందరికి నడిపించాడు. జీటీలో best partnership Gill and Washington మధ్యలో చోటు చేసుకుంది.
అరవై ఆరు బంతుల్లో తొంభై రన్లు, గిల్ రూథర్ఫోర్డ్ మధ్యలో ఇరవై ఒక్క బంతుల్లో నలభై ఏడు. ఈ రెండు మంచి పార్ట్నర్షిప్స్. జీటీ బౌలింగ్లోను బ్యాటింగ్లోను ఫీల్డింగ్లోను మంచి ఫామ్ కనబరుస్తుంది. ఇప్పుడు ఎస్ఆర్హెచ్ బౌలింగ్ అనాలిసిస్ చూస్తే షమీ, కుమిన్స్ తప్ప వేరే బౌలర్లు ఎక్కువ ప్రభావితం చూపలేకపోయారు. ఇంకోటి, వీళ్ళు ఏడు మంది బౌలర్స్ బౌలింగ్ చేశారు. అందులో సిమర్జిత్ వేసిన, అభిషేక్ వేసిన ఓవర్లు చాలా ఎక్కువ రన్స్ ఇచ్చాయి. ఇది కుమిన్స్ చేసిన రాంగ్ డెసిషన్ అని చెప్పొచ్చు. ఈ ఏడు మంది బౌలర్లలో షమీ మరియు ప్యాట్ కుమిన్స్ ఇద్దరు చాలా పొదుపుగా బౌలింగ్ చేశారు. ఏడు పాయింట్ జీరో జీరో, ఏడు పాయింట్ జీరో నైన్ ఎకానమీ రేట్తో ఇద్దరు బౌలింగ్ చేయగలిగారు. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా సిరాజ్ను ప్రకటించారు. అతను నాలుగు ఓవర్లలో నాలుగు వికెట్లు తీసుకొని పదిహేడు రన్లు మాత్రమే ఇచ్చాడు. పాయింట్స్ టేబుల్లో ఈ విజయంతో జీటీ రెండో స్థానంలోకి దూసుకుపోయింది. ఎస్ఆర్హెచ్ పదో స్థానానికి దిగజారిపోయింది. జీటీ చాలా బాగా ఆడింది. అన్ని ఫార్మాట్ బ్యాటింగ్లో, బౌలింగ్లో, ఫీల్డింగ్లో కన్సిస్టెంట్గా ముందరికి పోతుంది. రైట్ టైంలో రైట్ డెసిషన్స్ తీసుకుంటున్నారు. ఎస్ఆర్హెచ్ అయితే తన అగ్రెషన్తో చాలా ఇబ్బంది పడుతుంది. వాళ్ళ అగ్రెషనే నమ్ముకున్నారని మనకు అనిపిస్తుంది. ప్రతి బాల్ను హార్డ్గా హిట్ చేస్తున్నారు. కానీ టైం చేయాలి, బాల్ మిడిల్ చేయాలి, సిచ్యువేషన్కు తగినట్టుగా ఆడాలి. అప్పుడే మంచి స్కోరు దిశగా ఎస్ఆర్హెచ్ పయనిస్తుంది. బౌలింగ్ పైన ఎక్కువ ఫోకస్ చేయాలి, లైన్ అండ్ లెంత్లో బాల్స్ వేయాలి. కూడా మంచి డెసిషన్స్ తీసుకోవాలి, రైట్ టైంలో రైట్ డెసిషన్స్ తీసుకోగలగాలి. ఈ మ్యాచ్లో బట్లర్ని అవుట్ చేసిన తర్వాత మ్యాచ్ మొమెంటం మొత్తం ఎస్ఆర్హెచ్ వైపు వచ్చింది అని అనుకున్నాం. నెక్స్ట్ ఓవరే సిమర్జిత్ సింగ్కి ఇచ్చి మొమెంటం మొత్తము జీటీ వైపు పోయేటట్లు చేశాడు. తర్వాత స్లాగ్ ఓవర్స్లో అభిషేక్ బౌలింగ్ ఇచ్చి ఎక్కువ రన్స్ జీటీకి సమర్పించుకోవాల్సి వచ్చింది. ఇంతే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో మరి కలుద్దాం. మీకు ఈ మ్యాచ్లో ఎవరి ప్రదర్శన నచ్చింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.